అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣5⃣6. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 463. ఇచ్చకంబుచేత నిందీవరాక్షులు మచ్చరములు మాని మగలజేరి తుచ్చగుణము విడక దూరుచునుందురు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: స్త్రీలు ఎంతో మచ్చికతో పురుషుల చెంత చేరి మాయలు కల్పించి మభ్యపెట్టుదురు. సాధించాలనుకొన్నది సాధించి తీరుతారు. Vemana Padyalu 464. ఇచ్చకము లోకవశ్యము కుచ్చితమే లోకనింద కోవిదులైనన్ తుచ్చమున హాని వచ్చును మచ్చరమే తన్ను జెరుచు మహిలో వేమా. తాత్పర్యము: ఇచ్చకాలు మాటలాడి జనులను తమ వైపు త్రిప్పుకొనవచ్చును. కుత్సితముగా మాట్లాడిన లోకులు నిందింతురు. తుచ్చమైన పనులు చేసినచో కీడు కలుగును. అసూయ మనిషిని దహించి వేయుము. Vemana Padyalu 465. ఇచ్చవచ్చు నరునకెచ్చు వైష్ణవమిచ్చి ద్విజులకన్న దొడ్డ తీరటంచు నెల్లచోట్ల కరిగి పల్లాండు బాడరే విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: డబ్బు ఎక్కువగా ఇచ్చి మనిషిని లొంగదీసుకొనవచ్చును. ఆ మనుషులే మనలను గొప్పగా పొగడుదురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.